హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ క్యాప్సికం టమాటా కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీ అండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. కేవలం పది నిమిషాల్లోనే అయిపోద్దండి. మరి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. ఉల్లిపాయలండి, టమాటాలు, క్యాప్సికం, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకోండి. ఆ పేస్ట్ అండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసానండి, ఆయిల్ కాగిపోయింది. ఆవాలు కొంచెం వేయండి, మరీ ఎక్కువ వేసేయకండి. జీలకర్ర, కొంచెం కరివేపాకు అండి, కొంచెం వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి, ఆ పేస్ట్ వేసేయండి. పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ అండి, కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, త్వరగా మగ్గుద్ది. ఆనియన్స్ వేగిపోయినాయండి, టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గాలండి, దగ్గరికి పడాలి టమాటాలు. ఈ క్యాప్సికం టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. టమాటాలు వేగిపోయినాయండి, క్యాప్సికం వేస్తున్నాను. క్యాప్సికం ఒకసారి కలపండి, కొంచెం పచ్చివాసన పోవాలండి క్యాప్సికం. క్యాప్సికం బాగా మగ్గినాయండి, చూడండి దగ్గరికి పడింది, పచ్చివాసన పోయింది. పసుపు అండి, కొంచెం కారం, పచ్చిమిర్చి వేసామండి, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం సాల్ట్ అండి. ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇది కూడా పచ్చివాసన పోవాలండి. ఉప్పు కారం కూడా బాగా పచ్చివాసన పోయిందండి, మగ్గిపోయింది బాగా. ఇప్పుడు కొంచెం వాటర్ వేయండి, మరీ ఎక్కువ వేసేయకండి, సరిపోతాయండి. కొంచెం దగ్గరకు పడాలండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. చూడండి దగ్గరికి అయితే పడిపోయిందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక్కసారి కలపండి. మీకు పది నిమిషాల లోపే అయిపోద్దండి ఈ కర్రీ. మీకు ఏదన్నా పని ఉన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు చాలా త్వరగా అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా వండి పెట్టచ్చండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దగ్గర పడిపోయిందండి. కొంచెం కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనలీ క్యాప్సికమ్ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కేవలం టెన్ మినిట్స్లోనే అయిపోద్దండి. ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.